అందరికీ నమస్కారం. నా పేరు K Rammohan Rao. Anakapalli AML కాలేజ్లో కెమిస్ట్రీ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా పనిచేసి రిటైర్ అయ్యాను. ఇప్పటి వరకు 5-6 కుక్కలు పెంచాను. వాటిలో కొన్నింటికి ట్రైనింగ్ కూడా ఇచ్చాను. ఇప్పుడు నా దగ్గర ఉన్నది చెర్రీ గోల్డెన్ రిట్రీవర్ పప్. దీని వయసు 4.5 నెలలు. ఈరోజు మీకు పెట్ని గ్రూమింగ్ చేయడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి చెప్దాం అనుకుంటున్నాను. మీ కుక్కని రోజు బ్రష్తో గ్రూమింగ్ చేయడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని, స్నానం చేయించడం కన్నా బ్రషింగ్ చేయడమే అతి ముఖ్యమైనదని ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. మరి గ్రూమింగ్ వల్ల కలిగే కొన్ని ముఖ్యమైన ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. నెంబర్ 1, దీనివల్ల స్కిన్ ఆరోగ్యంగా ఉండడమే కాకుండా పెట్ యొక్క వెంట్రుకలు ఆరోగ్యకరంగాను కాంతివంతంగాను తయారవుతాయి. నెంబర్ 2, గ్రూమింగ్ వల్ల పెట్ చర్మం నుంచి సహజమైన తైలాలు ఉత్పత్తి అవుతాయి. నెంబర్ 3, రోజు గ్రూమింగ్ చేయడం వల్ల చర్మ వ్యాధులు, చెవికి సంబంధించిన వ్యాధులను గుర్తించే అవకాశం ఉంటుంది. నెంబర్ 4, దీనివల్ల ఇంట్లో వెంట్రుకలు రాలే సమస్య బాగా తగ్గిపోతుంది. నెంబర్ 5, దీనివల్ల పెట్ పరిశుభ్రత పెరుగుతుంది. నెంబర్ 6, దీని వెంట్రుకలను చర్మాన్ని పట్టుకుని ఉండే టిక్స్ లాంటి పారాసైట్లను గుర్తించి తొలగించవచ్చును. 7, అన్నిటికన్నా ముఖ్యమైనది, పెట్స్ గ్రూమింగ్ని బాగా ఇష్టపడతాయి. పెట్కి మనకి మధ్య ఉండే బంధం బాగా బలపడుతుంది. మీరే చూస్తున్నారుగా ఈ వీడియోలో. నెంబర్ 8, పెట్కు సంబంధించిన ఆరోగ్య సమస్యలను తొందరగా గుర్తించడానికి వీలవుతుంది. Attention please. Grooming చేసేటప్పుడు మాస్క్ వేసుకుంటే మంచిది. ఎందుకంటే అతి సూక్ష్మమైన వెంట్రుకలు మనం పీల్చుకునే అవకాశం ఉంది. అలా శ్వాసనాళంలోకి చేరిన వెంట్రుకల కారణంగా ఊపిరితిత్తుల జబ్బులు, ఆస్తమా లాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. మాస్క్ వేసుకుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది, కానీ మెల్లిగా అలవాటు చేసుకోవాలి. అందుకే ఆల్టర్నేటివ్గా టవర్ ఫ్యాన్ వాడుతున్నాను. దాని నుంచి వచ్చే బ్లోయర్ వెంట్రుకలను అవతలకు తోసి పారేస్తుంది. ఇదండి సంగతి. మళ్ళీ కలుద్దాం. Thank you very much.